అది వాయిస్ ఇచ్చింది ఆ రోజు బానే ఉంది. తర్వాత రోజు మంచిగా అది పాజిటివ్ గా వైరల్ అయింది కాబట్టి ఆ రోజు ప్రాబ్లం ఏం లేదు.
ఆ,
తర్వాత రోజు వచ్చేసి ఇక ట్రోల్స్ మెల్లగా
ఆ,
మొదలయ్యేసరికి వాళ్ళ పేరెంట్స్ ఏందమ్మా ఇది ఏంది ఇలా జరుగుతుంది అని పాపం హర్ట్ అయ్యారు ఫస్ట్.
ఆ,
అది అది అంతకాడికి ఆగలేదు, ఇక విపరీతంగా పెరిగిపోయేసరికి ఆ అమ్మాయి మామూలుగా ఫుల్ యాక్టివ్ పర్సన్. ఆ అమ్మాయి ఎలా ఉంటదంటే కల్మషం లేని మనిషి ఆ అమ్మాయి.
ఆ,
ఎలా అంటే ఇప్పుడు మీరు కానీ నేను కానీ వెళ్తే, ఏమ్మా నీకు ఇళ్ల పట్టా వచ్చిందిగా, బాగా మాట్లాడావమ్మా అంటే thank you అన్న, అదే ఉందన్న, భలే వాళ్ళే నాకు వచ్చింది అని చెప్పి మీతో ఇంత క్యాజువల్ గా మాట్లాడగలిగే అమ్మాయి అమ్మాయి.
ఆ, ఆ,
అలాంటి అమ్మాయి ఒకసారి ఇంట్లో వాళ్ళు కూడా పాపం ఏందమ్మా ఇట్లా ట్రోల్ చేస్తున్నారని, అందరి ముందు నేను బ్లేమ్ అయిపోయానని, ఆ ట్రోల్స్ ఆగలేదని ఒక్కసారిగా వెళ్ళిపోయి డైరెక్ట్ గా రైలు పట్టాల దగ్గర పడిపోయింది.
ఉమ్, ఓకే.
అక్కడికి ట్రైన్ పాపం ఆయన డ్రైవర్ చూసి కూడా, పైలట్ కూడా, లోకో పైలట్ చూసి కూడా ఆపాడు.
ఆ, ఆ,
ఫుల్లీ స్లో, దాదాపు ఒక 15 లేదా 10 ఉంటది ట్రైన్.
ఆ, ఆ.
బ్రేక్ వేస్తే ఆ స్పీడ్ లో తగిలింది ట్రైన్.
మరి వీళ్ళంతా అంటున్నారు ఇది ట్రోల్స్ వల్ల జరిగింది, మీరే చేయించారు అట్లా ఇట్లా అని చెప్పి పార్టీ పరంగా మాట్లాడుతున్నారు కదా.
అసలు పార్టీకి సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు.
అంటే ఇప్పుడు
ఎప్పుడైనా వచ్చి తెనాలిలో వచ్చి ఎంక్వైరీ చేసుకోమను, ఏ నా కొడుకైనా సరే.
ఏ టైంలో
టీడీపీ వాళ్ళు ఫోన్ చేసి రాత్రిపూట సతాయించారు అట్లా ఇట్లా అంటే నిజమేనా ఫోన్లలో?
చిరంజీవి ఏ టైంలో జరిగిందో కనుక్కో.
లేదు లేదు, అయ్యేం రాలేదు అసలు, అలా ఏం రాదు.
మరి ట్రోల్స్?
సతాయించడం కాదు, ట్రోల్స్ బాగా విపరీతంగా కామెంట్స్ కానీ, కామెంట్స్ ఏందన్నాయి, ఏందా కామెంట్స్ అయ్యి పెట్టే ఒక ఆడపిల్లకి పెట్టే కామెంట్స్ అయ్యి.
అవునవును, తప్పది.
మీరు చూసారా కామెంట్స్?
ఇప్పుడు దాన్ని
ఆ అమ్మాయి ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాదు.
అవునులే పాపం ఆ
చిరణ్, ఆమెకి
వాళ్ళ పిల్లలు,
మాటలు.
ఇన్స్టాలోనో ఎఫ్బిలో ఉంటుంది ఆమె.
వాళ్ళ ఫ్యామిలీ అంతే.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు
అలాంటి పిల్లకి ఒకసారి ఇలాంటి కామెంట్ చూస్తే ఎలా ఉంటుంది చెప్పనా?
మరి ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ అమ్మ నాన్న కానీ ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళైతే ప్రస్తుతం ఫుల్ సాడ్ లో ఉన్నారన్న. వాళ్ళు మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. వాళ్ళకి ఏం జరిగిందో కూడా ఒక ఇదిలా షాక్ లో ఉన్నారు వాళ్ళంతా.
మీ ఇంటికి వాళ్ళ ఇంటికి ఎంత దూరం?
నాకు తెలిసి ఒక 500 మీటర్స్ ఉంటుంది అంతే.
అంతే. ఓకే.
అంతే.
సో ఆమె జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందింది మొత్తం అంతా.
ఖచ్చితంగా
సో ఓకే, రైట్. అది
అంతే. ఆ ఆనందంతో మాట్లాడిందిలే గాని ఆమె ఏదో ఎవడో చెప్పాడు ఈ అమ్మాయి నా కొడుకులు ట్రోల్స్ అని.
చిరంజీవి చిరంజీవి
చిచ్చి జీవితంలో నేను ఎలాంటి
అవును
ఏ టైంలో జరిగిందో కనుక్కో.
ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి మన.
అవునవును, మేము కూడా చూసి చాలా బాధపడి స్పేస్ పెట్టాము.
చిరంజీవి
సో ఖచ్చితంగా వాళ్ళకి చెప్పండి మీరు 100% జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తారు. ఖచ్చితంగా పార్టీ వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. డ్యామ్ షూర్గా వాళ్ళ బిడ్డలకి ఏమన్నా సాయం కావాలన్నా, చదువు పరంగా ఏమన్నా సాయం కావాలన్నా కూడా సాయం చేసే సిద్ధంగా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే
మీరు వాళ్ళకి వెళ్ళి చెప్పండి, ధైర్యం చెప్పండి.
ఓకే ఓకే
సో 100% ఇద్దరు బిడ్డలు చూస్తుంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతుంది, చాలా బాధ అవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఆ బిడ్డలు
అవును
నుంచి పోవట్లేదు ఆ ఫోటో అయితే.
ఏ క్లాస్ చదువుతురు వాళ్ళు?
ఈ టీడీపీ లంజా కొడుకులు ఎవరైతే ఉన్నారో రబ్బాని భాయ్, క్యా బోల్ రहा हूं मैं, पूरा ऐसा काम करने को पूरा लोग.
ఆ, ఇది అమ్మ లంచ అడుగులు వాళ్ళకి ఇళ్లలో ఆడోళ్ళు లేరా వీళ్ళమ్మ.
అది ఇప్పుడు మాట్లాడినప్పుడు మీరు ప్రతి ఒక్క వాళ్ళకి ధైర్యం చెప్పండి దయచేసి.
చిరంజీవి, ఒక క్షణం,
ఖచ్చితంగా ఖచ్చితంగా. రేపు పొద్దున్న వేరే మా తెనాలి సంబంధించిన మహిళా అధ్యక్షురాలు కూడా ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా రేపు వెళ్ళి ఒకసారి మా వెళ్ళి పరామర్శిస్తా అన్నారు.
వాళ్ళ బిడ్డలు చదువు పరంగా కానీ మేము తీసుకెళ్ళలేక ముందరికి 100% సాయం చేస్తాం.
చిరంజీవి ఒక్క నిమిషం ఆర్పి గారితో మాట్లాడి. రబ్బు.
ఆర్పి అన్న మాట్లాడినా
ఆయన్ని అడగమను చిరంజీవి. ఏ ఏ ఏ
లేదు, మీరు మాట్లాడేది వినపడుతుందిలే రబ్బు.
మాట్లాడు, అడుగు ఆర్పి అన్న.
డే టైంలో జరిగిందా, నైట్ టైం జరిగిందా అది?
ఆ, బోలో.
ప్లస్ మీరు అక్కడ ఉన్న కామెంట్స్.
नहीं खोड़ो एक मिनट अनदर.